తప్పు నాదేనయ్యా, మా బాపుది కాదయ్యా.
అదే ఎందుకైతుంది నీది?
నాది ఎందుకు అవుతుంది తప్ప అంటే మాది కట్టగమ్మల గుడిసె. మరి అటువంటి మాది బతుకో బంగారం, రేపుంటే మాపు లేదు, మాపుంటే రేపు లేదు.
ఊరు అడగ.
మాకు ఏమి లేని వాళ్ళం అయ్యా, మాది బీద కుటుంబం అయ్యా. మరి అటువంటి ఒక్క మా బాబు పంచంగం కట్ట పట్టుకొని బయలుదేరేటప్పుడు మా బాబుకి ఎదురుగా వచ్చిన బాపు నువ్వు వెళ్ళిపోయి అక్కడ నువ్వు అటువంటి మాత్రం అనగా పేరు పెడితే నీకు సాలే అంత అన్నం పెడితే నువ్వు కడుపు నుండి అన్నం తినత్తావు. కానీ ఇంటికాడ మా అమ్మ నేను మేము తల్లి బిడ్డలు ఆకలితోనే ఉంటామా బాపు? బాపు మేము ఆకలితోనే ఉంటామా బాపు? నువ్వు పట్టుకున్న పంచంగాల కట్ట నా చేతికి ఇయ్యి, నువ్వు అట్టి చేతులు పోయి అక్కడ వాళ్ళ ఇంటికి పోతే బ్రాహ్మణయ్య వచ్చిన కురుచుండ కురుచిపీటలు ఎత్తారు, నువ్వు కురుచుండి అటువంటి పేరు పెట్టు అన్నప్పుడు చేతులు విసుకున్నట్టు ఏ దిక్కులు దిక్కులు చూడు, నువ్వు గిట్లెందుకు చూస్తున్నావు అయ్యాను వాళ్ళు అంటే నేను పంచంగాల కట్ట మనిషి వచ్చిన్నావు అని చెప్పు, నేను అంతలా ఆడికి అందత్త పంచంగాల కట్ట పట్టుకొని అత్త. వచ్చినాక తర్వాత వాళ్ళ బిడ్డ వచ్చిందని చెప్పి నువ్వు పేర్లు పెట్టినాక నీకన్నం పెడతారు నాకన్నం పెడతారు. మన ఇద్దరు అన్నం తువ్వాల కొంకు ముళ్ళగట్టుకొని వచ్చి ఇంటికి వచ్చి మన తల్లి నువ్వు నేను తల్లి ముగ్గురం అన్నం తిందామని చెప్పి బుక్కడన్నం గురించి నేను అవద్దవాడు అన్నా ఓ నాయనా, అవద్దవాడు అన్నా ఓ నాయనా.